கீசு கீசென்றெங்கும், கீசு கீசென்றெங்கும், கீசு கீசென்றெங்கும் ஆணை சதம் கலந்து பேசின பேச்சரவம் கேட்டிலையோ பேய் பெண்ணே! கசும் பிறப்பும் கலகலப்பக்கை பேர்த்து, கசும் பிறப்பும் கலகலப்பக்கை பேர்த்து, வாசனருங்குழலாய்ச்சியர் மத்தினால் ஓசைப்படுத்த தயிரரவம் கேட்டிலையோ நாயக பெண் பிள்ளாய் நாராயணன் மூர்த்தி! நாயக பெண் பிள்ளாய் நாராயணன் மூர்த்தி! கேசவனை பாடவும் நீ கேட்டே கிடத்தியோ? கேசவனை பாடவும் நீ கேட்டே கிடத்தியோ? தேசமுடையாய் தீரவேலோரும் பாவாய்! தேசமுடையாய் தீரவேலோரும் பாவாய்.
ఓయి పిచ్చిపిల్ల! భరద్వాజ పక్షులన్నీ కీచుకీచుమంటూ చేస్తున్న కలకలములు వినబడలేదా? అదిగో! సువాసనలు వెదజల్లుచున్న కురులు గల ఆ గోపకాంతలు తాము ధరించిన ఆ ఆభరణాలన్నీ ధ్వనించేట్టుగా చేతులు త్రిప్పుచూ కవ్వాలతో పెరుగు చిలుకుతున్నారు. ఆ ధ్వనులేవీ వినబడలేదా? నీవు మాకు నాయకురాలివి కదా!
భగవద్ విషయానుభవము నెరిగిన దానివు. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే ఇప్పుడు శ్రీకృష్ణునిగా మన భాగ్యం కొద్దీ అవతరించాడు. మన కొరకే కేశి మొదలైన రాక్షసులను చంపి మన కష్టాలను గట్టెక్కించాడు. మనమంతా అతనికి కృతజ్ఞతులమై అతని గుణగణం చేస్తున్నాము. అయినా వానిని వింటూనే ఇంకనూ పడుకొనే ఉంటివే. మేము పాడే ఈ పాటల ఆనందంతో నీవు మెరిసిపోతున్నావులే. ఇకనైనను లేచి రామ్మా తల్లి, వ్రతం ఆచరించటానికి ఇంకనూ ఆలస్యం దేనికి అని ఒక గోపకన్యను లేపుతుంది ఆండాళ్ తల్లి.
గోవింద.